ఉమాదేవి హాయ్ అక్క. Hi hi Uma, welcome to our live. ఎలా ఉన్నావు? బాగున్నావా? గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నావా లేదా కామెంట్ చెయ్యి. ఇంకా ఎవరు వచ్చారు లైవ్కి? తిన్నావా అక్క? తిన్నా. తిన్నారా? నువ్వు తిన్నావా? తిన్నావా లేదా కామెంట్ చెయ్యి. ఇద్దరే ఉన్నారండి లైవ్లో? ఒక్కరే ఉన్నారా లైవ్కి వచ్చింది? ఎవరు లేరా అండి లైవ్లో? లైవ్కి ఎవ్వరు రావట్లేదు ఎందుకు? లైవ్కి వచ్చి సపోర్ట్ చేయండి. Hi Uma, hi, welcome to our live. ఎలా ఉన్నావు? బాగున్నావా? గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నావా? టమాటో.
టమాటో కర్రీ ఉమా, మీది? లైక్ వచ్చిన వాళ్ళు మాత్రం మెసేజ్ చేయండి లైవ్కి. అలాగే స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసి లైక్ వచ్చేస్తుందండి. బ్రింజాల్ కర్రీ అక్క, ఓకే ఓకే. ఇంకా ఏంటి ఉమా? నేనైతే జామకాయ తింటున్నా. చిన్నప్పుడు ఎక్కడ చెట్టు ఉంటే అక్కడ పోయి జామకాయలు తినేది. తీసుకో. పక్కనే సింబల్స్ ఉంటే అవి నొక్కుతూ ఉండండి. లైవ్లో ఉన్న వాళ్ళు కొంచెం లైవ్ అనేది ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందండి. జామకాయలో ఉప్పు కారం పెట్టుకొని తినడం ఎంతమందికి ఇష్టం? కామెంట్ చేయండి. నాకైతే ఇష్టం.